హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. శరత్ చంద్ర, భూమి, కృష్ణప్రసాద్ ఇంకా మీరా వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇక దూరంగా నుండి అపూర్వ, గోరింటాక్ సుజాత ఇద్దరూ కూడా వింటూ ఉంటారు. మీ ఆయన మనకెవ్వరికీ తెలియకుండా మాటి మాటికి ఆ ఇంటికి వెళ్ళి వస్తూ ఉన్నాడు కదా, మనం వద్దు అన్నా కూడా వదులుకోలేని బంధాన్ని మెయింటైన్ చేస్తున్నాడు కదా. ఆ శారదతో చూడు కృష్ణప్రసాద్, రేపు నీ అనఫిషియల్ కొడుకు ఇక్కడికి వస్తే గన వాడిని నేను చంపే తీరతాను అని చెప్పి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటే ఇక భూమి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నువ్వు అడ్డుకోవాలని చూసినా కానీ అడ్డుపడినా కానీ నిన్ను కూడా నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీరా ఇంకా భూమి ఇద్దరు కూడా శరత్చంద్ర అలా చెప్పడంతో టెన్షన్ పడిపోతూ బాధపడుతూ ఉంటారు. తర్వాతేమో భూమి ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. చూసారా మామయ్య, నేను మీ అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పలేకపోయినందుకు ఇంత దూరం వచ్చిందో. ఇప్పుడు ఆయన రాకుండా మీరు ఎలాగైనా ఆపాలి మామయ్య, ఏదో ఒకటి చేసి ఆయన్ని ఇక్కడికి రాకుండా ఆపాలి మామయ్య, మీరే ఆపండి అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ని వేడుకుంటూ ఉంటుంది. వాడు ఇక్కడికి రాకుండా ఉండాలి అంటే ఒకే ఒక్క దారి ఉందమ్మా, నువ్వు వాణ్ణి ప్రేమించట్లేదు అని చెప్పేయమ్మా, అప్పుడు వాడు ఇక్కడికి రాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే బాధపడుతూ ఉంటుంది. మరి భూమి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, గగన్ని ప్రేమించట్లేదు అని చెప్తుందా లేదా అనేది మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.